హలో అండి, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి గుల్ల మైసూర్ పాక్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే మనం మైసూర్ పాక్ చేసేటప్పుడు కిరాణా షాప్లో శనగపిండిని మాత్రం తెచ్చుకోవద్దు. శనగపప్పు తెచ్చుకొని శుభ్రంగా ఆడించుకొని చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలో చేసేవాళ్ళు ఇది మైసూర్ పాక్ వచ్చినా కూడా అంత టేస్ట్గా రావట్లేదు శనగపిండితో చేసినట్టు. ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్దాం పదండి. ఒక కప్పు శనగపిండికి 2 కప్పులు పంచదార తీసుకొని ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. అది స్టవ్ మీద పెట్టుకొని 2 కప్పులు ఆయిల్ కూడా తీసుకొని స్టవ్ మీద పెట్టుకుందాము. ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు నెయ్యితో కూడా చేసుకోవచ్చు. మనం పంచదార కరిగేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఒక గిన్నెకి ఆయిల్ రాసుకొని పక్కన పెట్టుకొని మనకైతే తీగపాకం రావాలి. తీగపాకం అయితే వచ్చింది ఫ్రెండ్స్. తీగపాకం వచ్చిన తర్వాత మనం జల్లించి పెట్టుకున్న శనగపిండిని అయితే పాకంలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకి వేడెక్కిన ఆయిల్ ఉంది కదా, ఒక్కొక్క గెంట వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. అలా కలుపుకుంటూనే ఉండాలి, లో ఫ్లేమ్లో పెట్టుకొని, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టద్దు. అలా కలుపుకున్న తర్వాత చివరిలో మిగిలిన ఆయిల్ వేసుకొని దాన్ని మిక్స్ చేయకుండా అలాగే గిన్నెలోకి అయితే వేసుకోవాలి. అలా గిన్నెలో వేసుకున్న తర్వాత మనమైతే కాసేపు చల్లారిన తర్వాత ఇలా లైన్స్ పెట్టుకోవాలి. ఇలా లైన్స్ పెట్టుకున్న తర్వాత బాగా చల్లార్చుకొని మనం మైసూర్పాక్ ముక్కలు అయితే సపరేట్ సపరేట్గా వస్తాయి చూడండి. ఇక్కడ మనము బయట శనగపిండి వాడడం వల్ల టేస్ట్ అయితే అంత బాగా లేదు. అందుకని మీరు శనగపప్పు తెచ్చుకొని అయితే ఆడించుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.